Hi friends, welcome to our channel. ఈరోజు స్వామి చెప్పాడు మృదు మధుర భాషణ. ఈ మృదు మధుర భాషణ గురించి స్వామి ఏం చెప్పాడంటే, భగవంతుడు మనకు నాలుక ఇచ్చాడు. దానితో మనం రెండు పనులు చేసుకోవచ్చు. ఒకటి రుచి చూడడం, రెండోది మాట్లాడడం. ఈ మాట్లాడడం అనేది చాలా ముఖ్యమైనది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు పెద్దలు. పరుషంగా మాట్లాడితే శత్రువులను పెంచుకుంటాం, తీయగా మాట్లాడితే అందరూ మన మిత్రులే. కాబట్టి మృదువుగా మధురంగా మాట్లాడడం నేర్చుకోవాలి. అప్పుడే లోకం మన వశమవుతుంది అని చెప్తారు స్వామి. కాకి అరిస్తే దాన్ని తరిమేస్తాం, కోకిల కూస్తే ఆనందంగా వింటాం. కోకిల చేసిన పుణ్యమేమి, కాకి చేసిన పాపమేమిటి? వాటి నోటి నుంచి వచ్చిన ధ్వనిలో ఆ భేదం ఉంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని పెద్దలు చెప్తారు. ఒకరి కష్టం మనము తీర్చుకోలేకపోవచ్చు, కానీ కొంత ఊరటగా మాట్లాడవచ్చు. దాని వలన వారికి కొంత ఉపశమనం కలుగుతుంది. మన నాలుకే మనకు మిత్రుడు, శత్రువు, బంధువు. అది మంచిదైతే మనకు అన్ని సుఖాలను తెస్తుంది, చెడ్డదైతే కష్టాలను తెస్తుంది. కాబట్టి నాలుకను అదుపులో ఉంచుకోవాలి అంటారు స్వామి. ఒకప్పుడు ఒక రాజు మంచి వస్తువులన్నింటికీ ఒక ప్రదర్శన ప్రకటించాడు. అనేక మంది ఆ ప్రదర్శనలో మిఠాయిలు, విలువైన వస్త్రాలు, అందమైన బొమ్మలు, చిత్రపటాలు మొదలగు వస్తువులను ప్రదర్శించారు. రాజుగారు ఒక్కొక్క వస్తువును పరీక్షగా చూస్తూ వస్తున్నాడు. హఠాత్తుగా ఒకచోట ఆగి ఆశ్చర్యంతో చూచాడు. ఒక వ్యక్తి ఒక నాలుకను కోసి ప్రదర్శనగా పెట్టాడు. రాజు అదేమిటి అని అడిగాడు. ఆ వ్యక్తి, ప్రభు, నాలుకను మించిన వస్తువు లేదు. నాలుక మంచిదైతే అన్నీ జయించుకోవచ్చు అని చెప్పాడు. రాజు ఆనందించి నాలుకకు ప్రథమ బహుమతి ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత రాజు చెడ్డ వస్తువులకు ప్రదర్శన ప్రకటించాడు. దానిలో అనేక చెడ్డ వస్తువులు ప్రదర్శించబడ్డాయి. అందులో కూడా అంతకుముందు బహుమతి పొందిన వ్యక్తి ఒక నాలుకను కోసి ప్రదర్శించాడు. రాజు ఆశ్చర్యపడి ప్రశ్నించాడు. ఆ వ్యక్తి, ప్రభు, నాలుకను మించిన చెడ్డ వస్తువు లేదు. మన నోరు చెడ్డదైతే అందరి కోపానికి గురి అవుతాము అని చెప్పాడు రాజు. రాజు ఆ నాలుకకు మళ్ళీ ప్రథమ బహుమతి ఇచ్చాడు. విన్నారు కదా, మాట అనేది ఎంత మధురంగా మాట్లాడాలో మనం ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. Thank you.